మందస్మిత ముఖాంబోజం సుందర లావణ్య రూపం కమల కారుణ్య నేత్రం కమనీయ కటివరద స్వరూపం సురేంద్రపుర నివాసం శ్రీవరద వెంకటేశ్వరమాశ్రయేహం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. సురేంద్రనగరంలో వెలసిన శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారు రెండవ రోజు వేణుగోపాల స్వామిగా దర్శనమిస్తూ ఉన్నాడు. స్వామివారి చేతిలో ధరించిన వేణువు, శిరస్సునందు ధరించిన నెమలి పింఛానికి ఉన్న మహత్యం ఇంత అంతా అని చెప్పలేము. మనకు ఆధార్ కార్డ్, పాన్ కార్డ్ ఎలాగో మనల్ని గుర్తించడానికి, అలా కృష్ణుణ్ణి గుర్తించడానికి ఆధార్, పాన్ కార్డ్ లాంటివి ఈ నెమలి పింఛము, వేణువు. అసలు ఈ రెండూ లేకుండా కృష్ణుడు ఒక్క నిమిషం కూడా ఉండలేడు. కృష్ణుడి ధరించినటువంటి వేణువును, నెమలి పింఛాన్ని వర్ణించని కవి లేడు, భక్తుడు లేడు. అసలు శరీరంతో సంబంధం లేకుండా అంతటా బ్రహ్మాన్ని చూస్తూ వెళ్ళిపోతున్న శుకమహర్షిని తండ్రి వ్యాసుడు నాన్నా సుఖ ఆగు ఆగు అని అరుస్తూ ఉంటే స్పృహ లేకుండా అంతటా బ్రహ్మాన్ని చూస్తూ పరిగెడుతుకుంటూ వెళ్ళిపోయే శుకమహర్షి కృష్ణుడు ధరించినటువంటి నెమలి పింఛాన్ని బర్హాపీడం నటవరవపుషం అని లయాన్ని పొందారు భాగవతంలో. అంత గొప్పది ఈ నెమలి పింఛము. ఇక వేణువు గురించి చెప్పవలసిన అవసరమే లేదు. దానికి ఎంత మహత్యము, ఎంత అనుభవించారో ఆ వేణుగీతాన్ని. గోపికలు, గోపాలబాలురు, ప్రకృతి, బృందావనంలో ఉన్న చెట్లు, పక్షులు ఇక అంతులేదు. ఆ వేణునాద రసాన్ని గోపికలు, ప్రకృతి అనుభవించడమే కాదు, కృష్ణుడు వేణునాదం చేస్తూ ఉంటే ఆ నాదం యొక్క అందాన్ని వర్ణిస్తూ ఊతుకాడ వెంకటి కవి గారు అంటారు, ఓ కృష్ణ, నీవు ఆపదలో ఉన్న వారిని రక్షించే స్వభావం కలవాడివి. ఆ ఆపదలో ఉన్న వారికి నువ్వు ఆపద్బాంధవుడివి కృష్ణ. అసలు నేను ఎంత ఆపదలో ఉన్నానో నీకు తెలుసా? నా కష్టం ఇంత అంతా అని చెప్పలేను కృష్ణ. ఈ సంసారంలో పడి నరకయాతన పడుతూ ఉన్నాను. నన్ను రక్షించు రక్షించు అని నేను ఒక్క నిమిషం కూడా వ్యవధి లేకుండా నిన్ను ప్రార్థిస్తూ పిలుస్తూనే ఉన్నాను. నీకు వినబడలేదా కృష్ణ అని అంటాడు ఊత్తుకాడ వెంకటకవి గారు. ఆయనే ఆలోచించుకొని ఇక చెబుతున్నాడు, అవును కృష్ణ, నీకు నేను పిలుస్తున్న ప్రార్థన నీకు వినబడలేదు. నాకు అర్థమైంది. ఎందుకో తెలుసా? నేను ఎలా వ్యవధి లేకుండా కృష్ణ నన్ను రక్షించు రక్షించు అని పిలుస్తూ ఉన్నానో అలా నువ్వు కూడా ఒక్క క్షణం వ్యవధి లేకుండా ఆపకుండా ఆ వేణువును ఊదుతూనే ఉన్నావు.
ఆ వేణుగాన శబ్దంలో నీకు నేను పిలుస్తున్న ఈ పిలుపు వినబడలేదు కృష్ణ. నువ్వేమీ సాధారణంగా వేణుగానం చేయలేదు కృష్ణ. నువ్వు వేణుగానం చేస్తూ ఆ వేణుగానంలో నువ్వే లయాన్ని పొందావు కృష్ణ. నీవు ఆ వేణునాదంలో లయాన్ని పొంది అలా ఉండిపోతున్నావు. నేను పిలుస్తున్న ఈ పిలుపు నీ చెవిలో పడలేదు కృష్ణ అని ఊత్తుకాడ వెంకట కవి గారు అనుభవిస్తూ పాడారు ఒక కీర్తనలో. అంతటి మధురాతి మధురమైన గానం చేసే వేణువు. ఆ వేణుగానాన్ని వినడానికి బృందావనంలో ఉన్న ఆవులు దూడలకు పాలు ఇవ్వకుండా పరిగెడుతుకుంటూ కృష్ణుడి దగ్గరకు వెళ్ళేవట. ఆ వేణుగానాన్ని వినడానికి యమునా నది కూడా ఆగి ఆ వేణుగానాన్ని విని తరువాత నది ప్రవహిస్తూ పోయేదట. వేణుగానానికి అంతటి మహత్యం. పక్షులు, ప్రకృతి మయమరిచిపోతుంది. అసలు రాసలీలకు ఆది బీజం ఈ వేణునాదమే. రాసలీల అంటే ఆత్మకు పరమాత్మకు సంబంధించింది. ఆవుకు దూడకు మధ్య ఉన్న ప్రేమ లాంటిది, తల్లికి పిల్లవాడికి మధ్య ఉన్న ప్రేమ లాంటిది రాసలీల. ఈ వేణునాదంతో ప్రారంభమయ్యింది కదా రాసలీల. అలా రాసలీలలో కృష్ణుడు మన పక్కనే ఆడుకుంటూ ఉన్నాడు అని గోపికలు చిన్న గర్వాన్ని పొందారు. ఆ గర్వం గోపికలు పొందగానే కృష్ణుడు అంతర్ధానమైపోయాడు. మనలో కూడా గర్వం ఉండకూడదు. గర్వం ఉంటే కృష్ణుడు ఉండడు. నేను గొప్ప భక్తుణ్ణి, నేను పండితుణ్ణి, నేను ఫలానా అని గర్వం ఉంటే అక్కడ కృష్ణుడు ఉండడు. అప్పుడు గోపికలు తమ తాపాన్ని, తాము చేసిన తప్పుని తెలుసుకొని ఇక కృష్ణుడు ఎలా వస్తాడు అని ఆలోచించి, కృష్ణుడు ఎలా వస్తాడు, భజన చేస్తే వస్తాడు అని ఆ గోపికలు తమ యొక్క బాధని పాడారు. జయతి తేదికం కృష్ణా జన్మన వ్రజ శ్రయత ఇందిరా కృష్ణా సస్వదత్రహి అని అద్భుతమైన గోపికా గీతం రావడానికి మూలబీజం ఆ వేణుగానమే, ఆ వేణునాదమే. అలాంటి వేణువును ధరించిన శ్రీ వరద వెంకటేశ్వర స్వామివారు మనకు దర్శనమిస్తూ ఉన్నాడు. ఎందుకు పనికిరాని ఆ వెదురు కర్రకు అంతటి కీర్తిని, అంతటి మహత్యాన్ని అందించిన స్వామి ఎందుకు పనికిరాని మనలందరినీ కూడా అలాగే ఉద్ధరించాలని కోరుకుంటూ ఆ వేణుగోపాల స్వామి వారి రూపంలో ఉన్న శ్రీ వరద వెంకటేశ్వర స్వామి వారి పాద పద్మాలకు నమస్కరించుకుంటూ రేపు కాళీయ మర్దనం అనే అలంకరణలో మళ్ళీ కలుసుకుందాం. శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.